ఏం చేస్తున్నారండి మీరు?
ఇవాళ ఆదివారం కదా, నువ్వు ఎట్లయినా నా బుర్ర తింటావు. నీకోసాన్ని నా బుర్రని వేడి చేస్తాను, మంచిగా వేడి వేడిగా తిను.
మర్చిపోయారా ఏంటి? ఇది ఎండాకాలం, వేడిగా ఎవరైనా తింటారా? పోయి ఫ్రిడ్జ్ లో కూర్చోండి, కాసేపు చల్ల చల్లగా తింటా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
సురేఖ, ఏంది ఇవాళ ఆఫీస్కి రాలేదు?
నా కార్ రిపేర్ అండి, అందుకే రాలేదు నేను.
కార్ రిపేరా? అయితే బస్సులో రావచ్చుగా.
మరి నాకు బస్సు లేదుగా. అయినా మా ఏరియాలో పార్కింగ్ ఇష్యూ అబ్బా, కార్కే ప్లేస్ లేదు, బస్సుకి ఎక్కడ ప్లేస్ ఉంది? అయినా ఆలోచిస్తా, ఈఎంఐలో కొనుక్కుంటాలే బస్సు. ఏంటండి ఇవాళ అంత తొందరగా వచ్చారు ఆఫీస్ నుంచి?
మా మేనేజరు చిరాకు దొబ్బి నా మీద గో టు హెల్ అన్నాడు, అందుకే వచ్చిన.
అంటే ఎస్.
సురేఖ, నేను ఇన్ని రోజులు నల్లగుండాని బాధపడుతున్నా కదా, ఇంకా నుంచి నాకు ఆ బాధ లేదు.
ఎందుకని?
నేను ఇంగ్లీష్ నేర్చుకుంటాను ఇప్పుడిప్పుడే.
అయితే
ఏదో తేడాగా ఉందేంటి?
నేను ఇప్పుడు బ్లాక్ ఉన్నా.
అమ్మా, ఇంకెంతసేపు ఫ్యాన్ వేసుకోకుండా ఉండాలి?
ఇంకొక 10 నిమిషాలు తల్లి, డాడీ వచ్చే టైం అయింది.
ఎందుకు ఫ్యాన్ వేసుకోకుండా కూర్చున్నారు? చెమటలు పడుతుంటే ఫ్యాన్ వేసుకోవచ్చు కదా.
మీకోసమే చూస్తున్నా ఉన్నాను, కొంచెం ఆ ఫ్యాన్ స్విచ్ చేయరా.
వేస్తా.
ఏదో తేడాగా ఉందేంటి?
ఏమండి ఇంకొకసారి ఆఫ్ చేసి ఆన్ చేయండి మళ్ళీ.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
ఇందాక షాక్ వచ్చిందన్నావు, బానే ఉన్నాడుగా డాడీ.
అంటే ఎంతకు తెగించారా?
అండి, డిమార్ట్ ఉంది కదా, చాక్లెట్ కొనుక్కొచ్చుకుంటానండి.
చాక్లెట్ ఒకటే కదా, పోయి తెచ్చుకోపో.
ఓకే అండి.
3 hours later.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
ఏంటిది, ఒక్క చాక్లెట్ అన్నావు, రెండు ట్రాలీలు దోచుకుంటూ వస్తున్నావు?
చాక్లెట్ తెచ్చుకున్నానండి, ఇగో ఇగో చాక్లెట్ తెచ్చుకున్నాను.
ఒక్క చాక్లెట్ అని రెండు ట్రాలీలు లోడ్
అంటే రెండు అంటే దేవుడు రెండు చేతులు ఇచ్చాడు, ఇంకో రెండు ఉంటే బాగుండు, రెండు తెచ్చుకునేదాన్ని, అందుకే రెండు తెచ్చుకున్నా బావా. ఏం చేద్దాం మరి, ఇలా అడ్జస్ట్ అవుతానులే ఈసారికి, ఇంకో రెండు ఉంటే బాగుండు.
మీకు జోహార్లు.
Aunty aunty.
బాగున్నావా కీతు? ఎప్పుడొచ్చావు?
నిన్న 2 రోజుల ముందే వచ్చాను ఆంటీ.
అవునా, ఏంది మరి ఇలా వచ్చా?
కార్తీతో ఆడుకుందామని వచ్చా.
కార్తీ, మీ ఫ్రెండ్ వచ్చిందిరా, ఆడుకుందు గానీ. ఇంకేంది మరి, బాగా చదువుతున్నావా? ఎన్ని మార్క్స్ వచ్చాయి ఈసారి?
పంపిస్తే పంపియండి ఆంటీ, లేదంటే లేదని చెప్పండి. మీకు నా మార్క్స్ గురించి ఎందుకు?
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు?
హే హే.